Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు, మీరు జాగ్రత్తగా ఒక్క మాట వినండి. ఈ విషయంలో ఈ రోజు ఇలా జరుగుతుంది. సర్వసాధారణంగా గడిచిపోయే ఈ రోజులో ఒక కీలక సంఘటన ఈ విషయంలో జరగబోతుంది. ఏమిటి అది, ఏం జరగబోతుంది అనే వివరాలు మాత్రం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున మిధున రాశి జాతకులు చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా బ్రహ్మాండవంతమైన శుభకర ఫలితాలు పొందుకుంటారు. ఎక్కడా కూడా ఎలాంటి లోటు కూడా ఉండదని చెప్పుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఈ రోజు ఉండే గ్రహాల యొక్క సంచారం మీకు పూర్తి అనుకూలత ఇస్తుంది. యోగదాయకంగా ఈ రోజంతా నడుస్తుంది. పట్టిందల్లా బంగారమైనట్లు ఉండకపోతే అడగండి. ఏదో ఒక మానసిక తృప్తి ఈ రోజున మిగులుతుంది. శత్రువుల యొక్క ఎత్తుకు పై ఎత్తులు వేసి వారిని చిత్తు చేస్తారు. ఇక మీ యొక్క శత్రువులు కూడా మీ తెలివితేటలను, సత్తానే చూసి వెనకడుగు వేస్తారంటే నమ్మండి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే వారికి మీరు పట్టపగలే చుక్కలు చూపిస్తారు. ఇక పోటీలో విజయాన్ని సాధిస్తారు. ఆధిపత్యాన్ని చెలాయిస్తారు. కోర్టు కేసులపైన మీరు దృష్టిని పెడతారు. ఈరోజు సమయం ఎక్కువ ఉంటుంది. ఆగిపోయిన పనులను ప్రారంభించడం, మీ మనసుకు ఇష్టమైన పనులను చేయడం జరుగుతుంది. కాస్తంత ప్రశాంతంగా ఉంటారు. ఈ రోజున వీరు చాలా సీరియస్ గా కూడా ఉంటారు. సీరియస్ గా ఉంటారు. ఇక మీ ఉనికిని చాటుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు చక్కగా కలిసొస్తాయి. మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వారి ఎందర మీరు తల ఎత్తుకుని నిలబడతారు. మీరంటే ఏంటో అని నిరూపించుకునే మీ ఆలోచనలు బలపడతాయి. ఏం చేస్తే నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది అనే ఆలోచన చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెంచుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఒక్క ముక్కలో చెప్పాలంటే నేనంటే ఏంటో అందరికీ తెలియాలి అనే పంతంతో ఈ రోజు ఉండబోతున్నారు. ఈ ప్రయత్నం మంచిది, చాలా చక్కగా కలిసొస్తుంది. ఈ రాశివారు ఈ రోజున నూతన విషయాలు తెలుసుకుంటారు. అన్ని రకాలుగా లాభాలనైతే పొందుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు ప్రగతి పెరుగుతుంది. ఉద్యోగం చేయడానికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీలో తెలియని ఉత్సాహం వస్తుంది.
వ్యాపార రీత్యా పెట్టుబడులు కూడా కలిసొస్తాయి. అలా ఈ రోజంతా హాయిగా, చక్కగా, సంతోషంగా, ఆనందదాయకంగా గడుపుతారు. మీరు చేసిన మేలులే ఇవన్నీ. మేలు చేసే శుభవార్తలు కూడా వింటారు. ఈ రోజున ఈ రాశి వారు ఖచ్చితంగా శివ భగవానుణ్ణి ఆరాధించండి, లక్ష్మీదేవిని పూజించండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. జూన్ మాసంలో ఇరవైవ తేదీన ఈ రాశి జాతకులు ఒకరికి అయితే దూరం కాబోతున్నారు. ఏ పరిస్థితుల రీత్యా ఇదంతా జరగబోతుంది? ఈ రాశి జాతకుల్లో ఈ రాశి జాతకుల జీవితంలో దూరం కాబోతున్న ఆ వ్యక్తి ఎవరు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున ఈ బంధానికి ముగింపు పలికే సూచన అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఈ రాశి జాతకులు నూతనంగా పరిచయమైన చెప్పిన వారి మాటలు త్వరగా వినేస్తుంటారు. వాటి వల్ల మీకు నష్టం జరుగుతుంది. చెప్పుడు మాటలు వినే అలవాటు ఇకనైనా ఈ రోజు నుంచి అయినా మానుకోండి. లేకపోతే ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఎప్పుడైనా సరే ఇద్దరి మధ్య గొడవ జరుగుతుందంటే మూడవ వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు తీసుకురాకూడదు. వారు వస్తారు, తోచింది చెప్తారు, ఏది అనిపిస్తే అది మాట్లాడతారు. ఏం జరిగింది అని తెలుసుకుని సలహాలు ఇచ్చేవారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఈ రోజున మాత్రం మిమ్మల్ని దూరం చేసేందుకు, మిమ్మల్ని వారిని దూరం జరిపేందుకు చాలా వరకు విశ్వ ప్రయత్నాలు చేసే శత్రువులు మీ చుట్టూరానే ఉన్నారు. తెలుసుకోలేకపోతున్నారు. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. వారు మీ ప్రియమైన వారి, దూరమైన వారి గురించి చాలా చింతిస్తారు. వారితో మీకు ఉన్న జ్ఞాపకాలు ఈ రోజున మీ మదిని మెలిపెట్టేస్తాయి. మీరు చేయాల్సింది ఏమిటంటే ఈ రోజున అస్సలు చెప్పుడు మాటలు ఆలకించే మీ నైజాన్ని పక్కన పెట్టండి. మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎవరు ఎన్ని చెప్పినా ఆ వ్యక్తి మనతో ఎలా ఉంటున్నాడు, వారి ప్రవర్తన ఎలా ఉంది, మనకి మేలు చేకూర్చే వారిగా ఉంటున్నారా లేదా చెడు చేకూర్చే వారిగా ఉంటున్నారా, ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకుని ఈ విషయంలో ఏకాభిప్రాయానికి రండి. ఏకపక్ష నిర్ణయం మాత్రమే తీసుకోండి. ఎవరో ఏదో చెప్పారని, సలహాలు ఇచ్చారని పరిగణలోకి తీసుకుంటే ఇక అంతే సంగతులు. వారు ఎవరు మీ జీవితంలో సంపూర్ణంగా ఉండరు. ఈ వ్యక్తి మాత్రమే మీ జీవితంలో చిరకాలంగా ఉంటున్నారు, ఉండబోతున్నారు. మీరు నమ్మిన వారిని దూరం చేసుకుంటారు. ఎవరో ఏదో చెప్పారని మాయమాటలు నమ్మి నమ్మిన వారిని దూరం చేసుకుంటారు. ఈ రోజు అవమాన భారంతో ఆ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకుని వెళ్లిపోదామనే నిర్ణయానికి వస్తారు. ఒక్కసారి ఆలోచించండి. జీవిత భాగస్వామి కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. మీకు ఎంత మంచి చేకూర్చారు, మీరంటే వారికి ఎంత ఇష్టం, అభిమానం.
ఇరువురు కలిసి కూర్చుని అయిపోయే గొడవను గోటితో పోయేదాన్ని గొడ్డలికి తెస్తున్నారు. నలుగురిలో మీరే పెడుతున్నారు. ఈ రోజు తప్పిదం మీరే అవుతుంది. ఒకటికి పదిసార్లు చెప్పినా కూడా ఇది నిజం. ఎవరు ఏదో చెప్పారని ఈ రోజున వారితో కఠినంగా ప్రవర్తించొద్దు. ఉదాహరణకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఏ బంధంలో అయినా ఈ రోజు తప్పిదం మీదే కావచ్చు. ఏ బంధంలో అయినా కూడా కష్టం ఈ రోజు మీకు కలిగిందని అనిపించొచ్చు. కానీ వారితో కూర్చొని కష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మాట్లాడి సరిచేసుకోండి. ఎలా సాల్వ్ చేయాలో ఆలోచించండి. మూడవ వ్యక్తిని మధ్యకు రానివ్వకండి. ఫ్రెండ్స్, చూశారుగా, నిత్యము కూడా మీరు ఉన్న కష్టాల నుండి బయటపడాలంటే పరమశివుణ్ణి అనుగ్రహం కోసం ధ్యానించడం, స్మరించడం, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం మీకు మేలు చేస్తుంది.